హాయ్ సార్, మీరు మేడమా?
మేడం.
ఇలా కూర్చుంటే
మెంటలు కింద.
మరి అదం చేసి పడేస్తారు కింద.
మరి మీరు హాయ్ అన్నప్పుడు హాయ్ అంటే అయిపోద్ది.
అంత గట్టిగా మాట్లాడక ఎందుకు, అక్కడ అంతే ఇక్కడ అంతే.
అంతే. హాయ్, ఇంకోసారి కూడా హాయ్ చెప్పండి.
Hi hi.
నేనేదో చెప్పమన్నా, లేదు చెప్పను అనొచ్చు కదా, అన్నిసార్లు చెప్పాలా?
చెప్పాలనిపించింది మాకు.
ఈ మాటలు వెళ్ళిపోతున్నారు.
మాటతో లేచి రెండు జేబులు చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
చూడండి, అందంగా ఉన్నాను కదా అని కనిపించిన వాళ్ళు ఆడుకోవాలని ట్రై చేయదు. ఓకే,
టీవీలో తెల్లగుంటారు, ఇక్కడ ఏంటి ఎట్లా ఉన్నారు మీరు?
ఎప్పటి నుంచో పెళ్లి సెట్ కాక 3 ఏళ్ల నుంచి తిరుగుతా.
అంటే కాస్త మేకప్ లేదు, కాస్త ఎండాకాలం కాబట్టి కాస్త ట్యాన్ అయ్యా.
మీరే కదా అని గుర్తుపట్టక 1 అవర్ పట్టింది నాకు అక్కడ.
అందుకే స్పెట్స్ మంచిగా వేయించుకోవాలి.
మంచి
ఇలాంటి 100 రూపాయలు స్పెట్స్ వేయించుకుంటారు.
నిన్నే.
సరే, ఒక క్వశ్చన్ అడగనండి. పతివ్రత డాష్ వండినా ఏం కాలేదు?
నాకు తెలియదు అసలు.
పాయసమా?
పరమాన్నం అనుకుంటా. I like it.
Right answer, పరమాన్నం.
పాయసం పరమాన్నం ఒకటేగా.
మా ఊర్లో వేరు.
మా స్కూల్లో అట్లా చెప్పారు మరి.
మీ పిల్లల స్కూల్లో కాదు, మీ స్కూల్లో.
అదే మా స్కూల్లో పాయసాన్ని పరమాన్నం ఒకటే.
పరమాన్నం.
అన్నం తినకపోతే ఏమవుతుంది?
సంకనాకి పోతాం.
ఎవరిది? అన్నం తినకపోతే ఏమవుతుంది?
వీడి క్వశ్చన్, ఈ ఆన్సర్ నాదే ఒకటి.
అన్నం ఫుడ్ తినకపోతే ఏం అవుతుంది?
ఆకలి అవుతుందండి బాగా.
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా చెప్తా.
ఆకలి అవుతుంది, తిన్నాక మోషన్ అవుతుంది, సెప్టిక్ ట్యాంక్ నిండిపోతుంది. అవి కాదు.
నాకు అలాంటి అలవాటు లేదు.
అలవాట్లేదు అంటే ఎలా రా పొద్దునే?
వెళ్తానండి, పొద్దున్న బాగా వెళ్తాను. ఏమన్నా ఒకవేళ ఈ వీడియో ఏదో చెప్పనుకోండి నాకు.
మీరు ఎర్ర హార్పిక్ వాడతారా, బులుగు హార్పిక్ వాడతారా, లైజాలా, పినాయిలా?
మా పని మనిషిని అడగాలి.
అది మా తెలియదు కదా, మా పని మనిషిని చేస్తాం.
చేపల్ని తినే రాయి ఏంటి?
తినే రాయి అంట మనిషేనా?
చేప రాయి తింటుందంట.
చేపల్ని తినే రాయి.
రాయి తినేది
చేపల్ని.
ఏంటి?
చేపలు.
నేను రాయండి.
చేపలు ఇలా సౌండ్ ఇలా చేసే.
ఈ క్వశ్చన్ నేను ఫిట్ అయిపోతున్నా.
ఫిట్ అయిపోయా, మట్టి అయిపోయా, నీడ పోయా, ఎండ అయిపోయా, అది కాదు. ఆలోచించండి. బండి వేసుకుని ఎస్ఆర్ నగర్లో తిరగడం కాదు. చేపల్ని తినేరా ఏంటి?
అందమైన అమ్మాయి అనుకున్నా కానీ దగ్గరికి వచ్చేసరికి నాకు తేడా కొట్టిందండి. దూరం నుంచి చాలా బాగున్నారు, దగ్గరికి వచ్చేసరికి ఈ అమ్మాయి ఏంటి ఎలా ఉంది అనిపించింది నాకు.
నేను అదే అనుకున్నా.
చేశారండి మీరు జబర్దస్త్లో ఎట్లున్నారు, బయటకు వచ్చాక ఎట్లున్నారు?
రాజు మాట్లాడేది రాజు.
రాజు అయితే ఏంది చెప్పు, బూజు అయితే ఏంది?
మా ఛానల్లో వేసుకుంటాం, అక్కడ రికార్డ్ అవుతుంది.
ఏడా
ఎక్కడ పెట్టు కెమెరా
పెట్టుకోండి ఆడే.
ఆడే.
చెప్పండి, చేపల్ని తినే రాయి ఏంటి?
తెలీదు, మీదన్నా తెలుసా కనీసం ఆన్సర్?
తెలిస్తే మిమ్మల్ని తిడతా.
మరి చిన్నపిల్లల్ని అడిగే క్వశ్చన్స్ అడుగుతున్నా, కొంచెం మా సైజులు చూసి కొంచెం గట్టిగా అడగండి.
ఈ సైజు
నీ బొందరా, నీ బొంద.
మీకు ఎన్ని అక్రమ సంబంధాలు?
ఏంటి మమ్మీ ఎవడీడు?
అంటే అక్రమ సంబంధాలు అంటే చెప్పు.
సీక్రెట్
పెళ్లి కావాల్సిన పిల్లలు ఉండే ఎన్ని అడిగితే ఎట్లా చెప్పండి మీరు మరి.
పెళ్లి కావాల్సిన వల్ల మీ పిల్లలకి కాదు, మీ గురించి అడిగి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మా గురించి
మీ కొడుకు పెళ్లి చేయాలనుకుంటా, అది చెప్పండి.
ఏమన్నా సంబంధం వస్తారండి మీరు?
మీ పిల్లలకా?
మీ కూతురు ఏమన్నా ఉందా లేకపోతే?
నా కూతురు లేదు, నేను అనాథ.
అదే
అనాథ
బ్రో, మీరేమన్నా?
వీడు అనాథ అంట అంటే నమ్ముతారా?
చెప్పండి. మహేష్ బాబు మా బావ.
ఏ హీరో మహేష్ బాబు అయితే కాదు కదా.
నేను ఎప్పుడు చూడలేదే.
చేపల్ని తినే రాయి ఏంటి? What is the rock eat చేపల్స్?
మాకు ఇంగ్లీష్ రాదు.
అది కూడా అమ్మాయి వచ్చింది, సెట్ చేసుకోండి ఎవరో ఒకరు. అంటే చాలు చూసేస్తారు. వీళ్ళు కొంచెం కూడా ఎథిక్స్ ఉండవు.
అది మానవ నైజం, అబ్బాయి నైజం, అది చూస్తాం అమ్మాయిల్ని.
అమ్మా వీడెవడండి బాబు?
చెప్పండి, చేపల్ని తినే రాయి ఏంటి?
పువ్వు.
చేపల్ని తినే రాయి ఏంటి?
అంత గట్టిగా అడిగిన ఆన్సర్ తెలియదు మాకు.
అయ్యో,
కొక్కిరాయి. కొక్కిరాయి
అంటే
అంటే ఏంటి?
అబ్బా తెలీదు, గూగుల్లో ఉంది కొక్కిరాయి. Bye bye.